జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే.
గత రెండు నెలలుగా ఈ కూటమి ప్రభుత్వం సామాన్య ప్రజలపైన దాదాపు పదహైదు వేల నాలుగు వందల చిల్లర కోట్లు కరెంట్ ఛార్జీలు పెంచి భారం మోపింది. ఎలక్షన్ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క సందులో, ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క పల్లెలో విద్యుత్ ఛార్జీలు మేము పెంచాం, వీలైతే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని పదే పదే చెప్పుకొని వచ్చినారు. తీరా ఆరు నెలలు గడవక ముందే విద్యుత్ ఛార్జీలు దాదాపు పదహైదు వేల నాలుగు వందల కోట్లు పెంచినారు, చాలా భారం మోపినారు. కాబట్టి మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చారు. వారిది ఒకే ఒక బాట, సామాన్య ప్రజలపై ఎలాంటి భారం ఉండకూడదు, కరెంట్ ఛార్జీలు పెంచకూడదు, అదే కాక సూపర్ సిక్స్ అమలు చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో, మన ప్రభుత్వంలో అమ్మఒడి అయితేనేమి, రైతు భరోసానే అయితేనేమి, ఆసరా అయితేనేమి, ఇలాంటి ఎన్నో పథకాలు ప్రతి నెల క్యాలెండర్లో డేటు అండర్లైన్ చేసి ఇచ్చేవారు. కానీ ఆరు నెలలు ఏడు నెలలు అయినా కానీ ఈ ప్రభుత్వం ఎలాంటి పథకాలు, ఎలాంటి సంక్షేమం ఇచ్చిన పాపాన పోలేదు. కాబట్టి అదే కాక పైగా ఈ విద్యుత్ రెండు వందల ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామన్నారు, అది కానీ ఇవ్వలేదు. కాబట్టి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ రెండు వందల యూనిట్లు అయితేనేమి, ఈ విద్యుత్ ఛార్జీలు ఏదైతే పెంచినారో తప్పకుండా ఎలాంటి పరిస్థితుల్లో మీరు విరమింపు చేసుకొని ఈ భారం సామాన్య ప్రజలపైన మోపకుండా భారం తగ్గించాలని మిమ్మల్ని మేము హెచ్చరిస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో మీరు గన ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించకపోతే, అలాగే సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే మేము ఈ నిరసన కార్యక్రమాలు ఇంకా ఉధృతం చేస్తామని.
చంద్రబాబు నాయుడు ఎలక్షన్స్ ముందు నేను మేము ప్రభుత్వం ప్రభుత్వానికి వస్తే కరెంట్ ఛార్జీలు తీసేస్తాం, కరెంట్ ఛార్జీలు పెంచబోం, కరెంట్ ఛార్జీలు వైఎస్ఆర్సీపీ ఏదైనా పెంచి ఉన్నట్లయితే వాటిని కూడా మేము తగ్గిస్తామని చెప్పేసి నేను ప్రగల్భాలు పలిపినాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఏకంగా పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ ముప్పై ఆరు కోట్ల విధంగా గృహ వినియోగదారుల పైన గృహ వినియోగదారుల పైన వడ్డింపు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటికే ఆరు వేల కోట్ల వడ్డింపు విధించారు. తదనంతరం జనవరి నుండి ఆ వడ్డింపు జరుగుతోంది. ఈ విధంగా గృహ వినియోగదారులు ఇప్పుడు ఆరు వందలు కడుతున్నటువంటి ఒక గృహ వినియోగదారు ఇప్పుడు దాదాపు రెండు వందల రూపాయల వరకు, ఎనిమిది వందల రూపాయలు రెండు వందల రూపాయల వరకు కట్టడం జరుగుతోంది. కాబట్టి ఈ ఈ సందర్భంగా మా డిమాండ్ ఒకటి, పెంచబోయినటువంటి పెంచినటువంటి ఈ విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని, తదనంతరం ఎన్నికల్లో ఏవైతే నువ్వు హామీ ఇచ్చావో ఆ హామీ నువ్వు నిలబెట్టుకోవాలని చెప్పేసి, తర్వాత ఎస్సీ ఎస్టీ వారు ఎస్సీ ఎస్టీలకు గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఛార్జీ ఇచ్చేది. ఆ ఫ్రీ ఛార్జీని కూడా నువ్వు కూడా అమలు చేయాలని ఉద్దేశం అమలు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
పెంచిన కరెంటు ఛార్జీలు నవంబర్లోనే ఆల్రెడీ ఆరు వేల డెబ్బై రెండు లక్షల కోట్లు ఆరు వేల రెండు ఆరు వేల డెబ్బై రెండు లక్షల కోట్ల రూపాయల పెరుగుదల ఆల్రెడీ రైతుల మీద, గృహ మీద సగటున ఒక్కొక్క యూనిట్కి అరవై తొమ్మిది పైసలు పెంచి బాధుడు మొదలుపెట్టారు. ఈ నెలలో మళ్ళీ దరిదాపున తొమ్మిది వేల చిల్లర కోట్ల రూపాయలు బాధుడు మొదలుపెట్టి దాన్ని కూడా దరిదాపున నూట ఎనిమిది పైసలు పెంచే కార్యక్రమం చేస్తున్నారు. వెరసి యూనిట్ పైన నూట డెబ్బై ఐదు పైసలు పెరిగే విధంగా కరెంట్ ఛార్జీలు పెంచుతూ ప్రజల మీద దరిదాపున పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అయ్యా, మా పరిస్థితులు బాగలేవు, నువ్వు ఇస్తానే సూపర్ సిక్స్ అవలంబించలేదు, దానికి తోడు మళ్ళీ ప్రజల మీద బాధుడే బాధుడు కార్యక్రమం మొదలుపెట్టావు. ఆల్రెడీ నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోయాయి, ప్రజల మీద భారం పడింది, వ్యాపారం చేసుకునే వాళ్ళకి రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోయింది. మూలిగే నక్క మీద తాటికాయ వేసినట్టు ఆల్రెడీ నువ్వు చేస్తున్న అరాచకాలకు తోడు మా మీద ఇలాంటి కరెంటు ఛార్జీలతో సహా పెంచుకుంటూ పోతే మా పరిస్థితులు ఎలా ఉంటాయి? గుడిసెలతో నివసించే వ్యక్తులకు కూడా చిన్న చిన్న ఒక ఎకరా రెండు ఎకరాలు అమ్ముకునే రైతులతో సహా, ఇల్లు అమ్ముకునే వాళ్ళు కొనే వాళ్ళతో సహా ప్రతి ఒక్కరికి కూడా రేపు నెలలో ఆల్రెడీ నువ్వు భూముల విలువలు పెంచే కార్యక్రమం మొదలుపెట్టావు, ప్రజల దగ్గర రిజిస్ట్రేషన్ రెవెన్యూ పెంచుకునే దాని కార్యక్రమం మొదలుపెట్టావు. నువ్వు సంపద సృష్టిస్తావు అంటే ఎక్కడి నుండో సృష్టిస్తావు అనుకున్నాం, మా జోబులలో నుండి తీసేసుకుంటావని మేము కల్లో కూడా అనుకోలేదు.
ఇలాంటి దయనీయమైన పరిస్థితుల్లో నువ్వు అవలంబ నువ్వు అవలంబించాల్సిన సూపర్ సిక్స్ కార్యక్రమాల్ని మర్చిపోయి ప్రజల మీద బాధుడు వేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టి దరిదాపు నాకు తెలిసి అప్పటిగా అరవై ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అప్పు తీసుకొచ్చి ఏం చేసిందో కనపడటం లేదు. సంక్షేమం అంటే కన్సూమర్లు ఎక్కడా కనపడటంలా, అభివృద్ధి అనేది నీ చూపు మీద కన్సూమర్లు ఎక్కడా కనపడటంలా. నీ నైజం ప్రజల మీద బాధుడు తప్ప వేరేది లేదు. గతంలో కూడా రెండు వేల సంవత్సరంలో కరెంటు ఉద్యమాల మీద ఆంధ్రప్రదేశ్ రైతులు ప్రజలు ఉద్యమించిన రోజున ఆ రోజు కూడా ఇనప కంచెల మధ్యన గుర్రాలతో తొక్కించి తూటాలతో పేల్చిన పాపం నీదే చంద్రబాబు నాయుడు, గుర్తుపెట్టుకో. నిన్ను.